నీ తిక్క కుదిర్చి నిన్నిక్కడే వుంచాలని అలా చేశాడేమో అంది సునంద రహస్యంగా. ఛీ పో, నీకు బుద్ధిలేదు కసురుకుంది జయంతి. శేఖరం క్షేమం గురించి కబురు తెలియలేదని బామ్మగారికి ఆదుర్దా ఎక్కువయింది. 4 రోజుల్లో వచ్చేస్తానని చెప్పాడు. 20 రోజులు దాటిపోయినాయి. అబ్బాయి రాలేదేమో అంది ఆవిడ. ఆయనకిలా వెళ్ళిపోయి వుండటం అలవాటే బామ్మా అంది విసుగ్గా జయంతి. పైకి పట్టనట్లు అలా అందేగాని లోపల లోపల కనీసం ఉత్తరమైనా రాయలేదెందుకు అనే అనుమానం కలుగుతూనే వుంది. ఒకవేళ సునంద మాటే నిజమేమో! వెళ్ళిన రోజు జరిగిన సంఘటనకి తనమీద కోపం వచ్చిందేమో! అయినా తనకేం తెలుసు అతనప్పుడే ఊరు వెళ్ళబోతున్నాడని? అసలింత చేసిన మనిషి అలా నిర్లక్ష్యంగా ఎందుకు మాట్లాడాలి? కొంచెం ఆప్యాయంగా మాట్లాడితే తనూ కూడా అలాగే మాట్లాడేది. అతని మాటలు, ప్రవర్తన గుచ్చినట్టే వున్నాయని స్పష్టంగా కనిపిస్తుంటే ఏం చెయ్యాలి? ఏదెలా వున్నా రోజులు క్షణాల్లా గిర్రున తిరిగిపోతూనే వున్నాయి. అడపాదడపా శివరాం వస్తూనే వున్నాడు. అతనితో పాటు ప్రకాశం కూడా అప్పుడప్పుడు వస్తున్నాడు. వచ్చినప్పుడల్లా వాళ్ళ చేతుల్లో పువ్వులు, పళ్ళు తప్పకుండా వుంటాయి. వాళ్ళొచ్చినప్పుడల్లా గంటలు నిమిషాల్లో దొర్లిపోతాయి. బామ్మగారికి కూడా శివరాం కబుర్లు నచ్చుతున్నాయి. బామ్మకి కామేశ్వరమ్మగారికి స్నేహం బాగా కలిసిపోయింది. ఓ రోజు ఆవిడ వచ్చినప్పుడు అక్కడ సునంద కూడా వుంది. కామేశ్వరమ్మగారు జయంతి పెళ్ళి ప్రసక్తి తెస్తూ, నా ఎరుకలో ఓ మంచి మీ కుర్రాడున్నాడు. అతను గనుక ఒప్పుకుంటే జయంతి పెళ్ళి మా చేతుల మీద చెయ్యాలని నాకు, డాక్టర్ గారికి వుంది అంది. ఎవరది చెప్పండి, ఇంకా ఆలస్యం చేస్తారేం అంది బామ్మగారు ఆదుర్దాగా. ఇప్పుడే చెప్పను. మొదట అతని అభిప్రాయం తెలుసుకోవాలి. మీకు పుణ్యముంటుంది. అదేదో త్వరగా చూద్దురు. దాని పెళ్ళి అయిపోయిందంటే నాకు ఇక ఎక్కడున్నా నిశ్చింత అంది మనవరాలి వంక చూస్తూ. జయంతి ఆ ప్రసంగం మీద ఇష్టం లేనట్లు చటుక్కున లేచి నిలబడి, సునందా! ఈరోజు పోస్టులో కొత్త పుస్తకాలొచ్చాయి. వాటిల్లో స్వెటర్లు అల్లటం వుంది. చాలా కొత్త డిజైన్లు. రా చూపిస్తాను అంది.
అబ్బా, తర్వాత చూస్తాన్లే సునంద విసుక్కుంటూ అని కామేశ్వరమ్మ గారి వైపు తిరిగి, చెప్పండి చెప్పండి, ముందు అసలు కుర్రాడెలా ఉంటాడు? జయంతి ప్రక్కన నిలబడితే ఈడుగా ఉంటాడా అంది. ఆ చక్కటి జోడీ అవుతుంది. నాకు తెలిసినంత వరకు అంత మంచి జోడీ ఎక్కడా చూసి ఉండను. ఆవిడ ముసిముసి నవ్వులు నవ్వుతూ జయంతి వైపు చూసింది. జయంతికెందుకో ఆవిడ నవ్వు చూస్తుంటే చిరాకు పుట్టింది. సునంద, నువ్వొస్తావా? నేను వెళ్ళనా? వస్తానుండు. ఆ చెప్పండి, అబ్బాయి ఏం చదివాడు? పెద్ద చదువే. అంటే? మంచి సంస్కారం, వ్యక్తిత్వం ఇచ్చేంత చదువు. సునంద మరోసారి పిలిచింది. సునంద జయంతి మాట వినిపించుకోకుండా ఏమైనా ఉద్యోగం చేస్తున్నాడా అంది. ఉద్యోగం చేయటం లేదనుకో, కానీ డబ్బు సంపాదించటం అతనికి తెలిసినంతగా మగవాళ్ళల్లో చాలా కొద్ది మందికే తెలుస్తుంది. జయంతి వచ్చి సునంద చేయి పట్టి బలవంతాన లేవదీసి రెక్కపుచ్చుకొని ఈడ్చుకుపోయింది. సునంద వెనక్కు తిరిగి నవ్వుతూ ఇంకోసారి అడుగుతాను అంటూ వెళ్ళిపోయింది. అవతలికి వచ్చేసిన తర్వాత, ఏమిటా వెధవ తొందర? ఇప్పుడు ఆ పుస్తకాలు చూడకపోతే కొంప మునిగిపోతుందా అంది చిరుకోపం నటిస్తూ. ఆ వెధవ కబుర్లు వినకపోతే నీకు నిద్ర పట్టదా? పట్టదు. నా ప్రాణానికి ప్రాణివి నువ్వు. నీకు కాబోయే మొగుడు ముందు నాకు నచ్చాలి. ఆ మాట మర్చిపోకు. కల్లో కూడా మర్చిపోను. మరి పాపం ఆవిడంత ఉత్సాహంగా ఆ సంబంధం గురించి చెబుతుంటే, అవునులే, ఏం చదివాడో తెలియదు, ఉద్యోగం ఏమీ లేదు, కానీ డబ్బు సంపాదించగలడు అంటే ఎలాంటి మనిషో అర్థం కావటం లేదు నీకు? ఎలాంటి మనిషి అంటావ్? ఏ వడ్డీ వ్యాపారం తిప్పేవాడో అయి ఉంటాడు. వాళ్ళకి ఉన్నన్ని తెలివితేటలు, వాళ్ళు సంపాదించేంత డబ్బు ఇంకెవరు సంపాదిస్తారు? పోనీ నీకెలాంటి వాడు కావాలో చెప్పు. నేనసలు పెళ్లి చేసుకుంటేగా. ఎప్పటికీ చేసుకోవా? కర్మ, మిస్సమ్మగా ఉండిపోవాలనుకుంటున్నావా? ఏం? అదేం లేదు, ఇప్పుడిప్పుడే చేసుకోను. అలా చెప్పు.
కానీ నువ్వు చేసుకోవాలనుకునేసరికి వయస్సు దాటిపోయి మొహం ముడతలు పడిపోయి అప్పుడు నువ్వు కావాలనుకున్నా ఎవరూ నీ మొహం చూడరు. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలకి జరుగుతోంది అదే.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.